కింద ఈ వస్తువుని దాచిపెడితే చాలు, రాత్రికి రాత్రే కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. చీపురు కింద ఈ వస్తువులను దాచి ఉంచితే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అదృష్టంగా మారిపోతుంది. స్వయంగా లక్ష్మీదేవి చెప్పిన విషయం. మన అందరి ఇంట్లో చీపురు ఉంటాయి, చీపుర్లు ఉంటాయి. చీపురు విషయంలో ఎప్పుడు కూడా తప్పుగా చేయకూడదు. తెలియక చీపురు విషయంలో మీరు తప్పుగా చేస్తే కష్టాలు అనుభవించాల్సిందే. చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురు లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఎవరైతే చీపుర్ని సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చీపురును ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు. వాకిలి ఊడ్చే చీపురును బాత్రూంలో అస్సలు పెట్టకూడదు. బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే ప్రత్యేకించి చీపురు కింద ఈ వస్తువులను పెడితే రాత్రికి రాత్రే మీకున్న కష్టాలన్నీ పోతాయని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఈ చీపురు కింద ఏ వస్తువులు పెడితే కష్టాలు పోతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చీపురు మనందరి ఇళ్ళల్లో ఉంటుంది. వాస్తు ప్రకారం సరైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితంపై చాలా చెడు ప్రభావం ఉంటుందని మన పెద్దలు చెబుతున్నారు. తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల లక్ష్మీ కటాక్షం పొందలేక పోతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఎదురుతాయి. చీపురుతో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున మీరు గనక చీపురుతో ఇలా చేయడం మాత్రం లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదు. చీపురును ఇంట్లో వాడేటప్పుడు అన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. విరిగిపోయిన చీపురుతో వాకిలి అస్సలు ఊడకూడదు. పాడైపోయిన చీపురును అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. అలా ఉంచుకోవడం వల్ల ఇంట్లో డబ్బు ఎప్పుడూ నిలకడగా ఉండదు. మనం చీపురును, పాడైపోయిన చీపురును ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో డబ్బు అనేది నిలకడగా ఉండకుండా డబ్బు ఎప్పుడు మన నుంచి ఖర్చు అవుతూనే ఉంటుంది. మనకు డబ్బు అనేది మనకు కూడబెడదామన్నా అది జరగదు, ఎప్పుడూ ఖర్చు అవుతూనే ఉంటుంది. అలాగే చీపురును, పాడైపోయిన చీపురును కాళ్ళతో తన్నడం అలా చేస్తూ ఉంటారు. పాడైపోయిన చీపురును ప్రవాహంలో పడేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలా చేసిన వారికి పేదరికంని అనుభవించాల్సి ఉంటుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇంట్లో శుభ్రం చేసే చీపురును, బయటకు వెళ్ళి ఇల్లు ఊడ్చే చీపురును, ఆకిలి ఊడ్చే చీపురును ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే చీపురును మరియు చాటను ఒకే దగ్గరగా అస్సలు ఉంచకూడదు. వీటిని ఒకే చోట ఉంచితే మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చీపురును ఒకవైపు పెడితే చాటను మరొక వైపు పెట్టుకోవాలి. మీరు ఇంట్లో వాడే చీపురైనా సరే, బయట వాడే చీపురైనా సరే, ఏ చీపురు అయినా సరే ఇంట్లో ఒక మూలన పెడతాము. అలా మూలన పెట్టినప్పుడు ఊడ్చే భాగం కిందకు మనం పట్టుకునే భాగం పైవైపు ఉండేలా పెట్టుకోవాలి. ఇంట్లో ప్లాస్టిక్ చీపురును వాడడం అంత మంచిది కాదు అని మన పండితులు చెబుతున్నారు. ప్లాస్టిక్ చీపురుతో ఇంట్లో అంతగా శుభ్రం అవ్వదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మామూలు చీపురులు వాడడం చాలా మంచిది. మరొక విషయం ఏమిటి అంటే పూజ గదిలో కూడా శుభ్రం చేస్తూ ఉంటారు. శుభ్రం చేసిన తర్వాత పూజ గదిలో చీపురును అస్సలు ఉంచకూడదు. పూజ గదిలో శుభ్రం చేయటానికి చీపురును కూడా అస్సలు ఉపయోగించకూడదు. ఒక గుడ్డను తీసుకొని మాత్రమే ఆ చీపురు దానితో మాత్రమే మన పూజ గది అనేది శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో చీపురును అస్సలు వాడకూడదు.
అని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. మనం పూజ గది శుభ్రం చేస్తున్నప్పుడు పొరపాటున చీపురుతో మనం శుభ్రం చేసే సమయంలో ఆ చీపురు పొరపాటున దేవుడి ఫోటోలకు కానీ, పూజించే వస్తువులకు కానీ, ఆ వస్తువులకి తలగడం కూడా ఓ పెద్ద దోషం అని పండితులు చెబుతున్నారు. మీరు పూజ గదిలో చీపురు వాడే బదులు ఒక మంచి క్లాత్ని వాడడం చాలా మంచిది. ప్రతిరోజు ఆ క్లాత్తో పూజ గదిని శుభ్రం చేసి ఆ తర్వాత వారానికి ఒకసారి ఆ క్లాత్ను సబ్బుతో శుభ్రం చేసుకొని మరలా వాడుకోవచ్చు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు పూజ గదిలో తెలియక చీపురును వాడుతారు. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, అస్సలు చీపురును పూజ గదిలో వాడకండి. సాధ్యమైనంత వరకు పూజ గదిని క్లాత్తోనే క్లీన్ చేసుకోండి. ఇంట్లో ఊడ్చిన చీపురును మూలన పెట్టుకోవాలి. అలాగే బయట వరండాలో ఉంచిన కొబ్బరి చీపురులను కొంచెం నీటితో కడిగిన తరువాత కొంచెం సేపు బయట ఉంచాలి. నీరు అన్నీ కారిపోయిన తర్వాత చీపురును ఆరిపోయిన తర్వాత ఆ చీపురును తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. లేదంటే బయట ప్లేస్ ఉన్నవారు బయట ఒక మూలన పెట్టుకోవచ్చు. చీపురును వాడిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మీ ఇంట్లో ఎవ్వరికి ఆరోగ్య సమస్యలంటూ అనేవి ఉండవు. చీపురును ఈశాన్యం మూలన అస్సలు పెట్టకూడదు. అలాగే తూర్పు వైపు ఉన్న గోడకు ఆనిచ్చి పెట్టుకోకూడదు. అలాగే ఆగ్నేయం వైపు అంటే ఆగ్నేయం గోడకు చీపురును పెట్టుకోకూడదు అని పండితులు చెబుతున్నారు. దీనికి వాస్తుశాస్త్రం ప్రకారంగా చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, తూర్పు వైపు చీపురును పెట్టకూడదు. ఎందుకంటే తూర్పు వైపు దేవత మందిరములు నిర్మించుకుంటారు కాబట్టి దేవుడు పూజ మందిరములు అవి తూర్పు వైపున ఉంటాయి కాబట్టి తూర్పు వైపు చీపురును అస్సలు పెట్టుకోకూడదు. ఆగ్నేయంలో వంటగది నిర్మించుకుంటూ ఉంటాము. ఆగ్నేయంలో చీపురును ఎవ్వరూ పెట్టరు.
వంటగదిలో ఎవరు పెట్టుకోరు. ఎందుకంటే చీపురుకు చాలా చెత్త అంటి ఉంటుంది కాబట్టి, బ్యాక్టీరియా వంటివి ఉంటాయి కాబట్టి వంటగదిలో అస్సలు పెట్టకూడదు. వంటగదిలో అన్నపూర్ణ దేవి కొలువై ఉంటుంది కాబట్టి వంటగదిలో చీపురును అస్సలు పెట్టకూడదు. అలాగే ఈశాన్య దిశలో చీపురును పెడితే ఆర్థికంగా చాలా నష్టం ఏర్పడుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా అప్పులు బాధ బాగా పెరిగిపోతాయి. జీవితంలో ఎదుగుదల అనేది ఆగిపోతుంది. కాబట్టి చీపురును తూర్పు, ఆగ్నేయం, ఈశాన్యం మూలలో అస్సలు పెట్టకూడదు. మరి నైరుతి, వాయువ్యం మూలల్లో పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే నైరుతి మూలన, వాయు మూలన పెట్టుకోవచ్చు. పడమటకు దక్షిణానికి మధ్యలో ఉండేది నైరుతి అంటే పడమటకు దక్షిణానికి మధ్యలో ఉండే ప్రదేశం. వాయువ్యం అంటే పడమటకు ఉత్తరానికి మధ్యన ఉండే ప్రదేశం. ఈ రెండు వైపులు మాత్రమే చీపురును పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వీరిపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది. పేదరికం రానే రాదు. అందుకే చీపురులు లక్ష్మీదేవికి సంబంధంగా ఉంటాయి. లక్ష్మీదేవి ఆగమనం జరగాలి అంటే రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేయండి. అసలు ఏం చెయ్యాలి అంటే రాత్రి సమయంలో పడుకునే ముందు 2 యాలకులను చీపురు కింద పెట్టుకోండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మన ఇంటి పెట్టే ముందు లక్ష్మీదేవిని మా ఇంటికి రావాలని కోరుకోండి. అలా పెడితే రాత్రంతా వదిలివేయండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే చీపురు కింద ఉంచిన ఆ 2 యాలకులను తీసివేసి డస్ట్బిన్లో పడేయండి. లేదా ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయండి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున చెయ్యండి. ఈ పరిహారాన్ని వరుసగా 5 లేదా 11 లేదా 21 వారాలు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న పేదరికం అనేది తొలగిపోతుంది. ధనలాభం కలుగుతుంది. అన్ని సమస్యలన్నీ తొలగిపోతాయి. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరపడుతుంది. కనుక మీరు కూడా చీపురుతో ఈ చిన్న పరిహారం చేసి మీకున్న కష్టాలన్నీ దూరం చేసుకోండి. అలాగే చాలామందికి తెలియకుండా చీపురుతో చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే చీపురుతో పిల్లలను కొట్టడం. లక్ష్మీదేవి ఆగ్రహం వస్తుంది. చీపురుతో పిల్లలనే కాదు, ఆవులను, కుక్కలను, ఎలాంటి జంతువులను కూడా కొట్టకూడదు. చీపురుతో ఏ జీవిని కూడా కొట్టకూడదు, ఏ జీవిని కూడా చంపకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇంటికి ఎవరైనా పురుగులు, కీటకాలు వచ్చినప్పుడు వాటిని చంపటానికి చీపురును ఉపయోగిస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలాగే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత చీపురును నిల్చోపెట్టకుండా పడుకోబెడితే చాలా మంచిది అని పెద్దలు చెబుతున్నారు. నైరుతి మరియు వాయువ్యం మూలల్లో చీపురుని ఉంచుకోవాలి. ఇలా చీపురును ఇంట్లో ఈ దిక్కులో ఉంచితే తప్పకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఐశ్వర్యం మీ స్వంతం అవుతుంది. కొన్ని తిథులలో చీపురును అస్సలు కొనకూడదు అని పండితులు చెబుతున్నారు. మరి ఇప్పుడు ఆ వారాలు, ఆ తిథులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంగళవారం, శుక్రవారం, మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురును కొనకూడదు. గ్రహణం అమావాస్య రోజులలో కూడా మనం చీపురును కొనుగోలు చేయకూడదు. ఇంట్లో ఏదన్నా పండగ జరుపుకునే సమయంలో కూడా కొత్త చీపురును అస్సలు తీయకూడదు. ఏదైనా ఇంట్లో పాడైపోయిన చీపురును సోమవారం, బుధవారం, ఆదివారం, అలాగే చీపురును బుధవారం, సోమవారం, ఆదివారం మాత్రమే బయట పడేయాలి. ఇలాగా చీపురే కదా, మనం ఎలా అలా పెట్టకూడదు. చీపురు అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురును ఎలా పెట్టాలి, ఎలా ఏ రోజు తీయాలి, ఏ రోజు తీయకూడదు అన్న విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. అలాగే ఈ మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.